హలో అండి, welcome to Nagasree Diaries. ఈవేళ మనం చూపించబోయే శారీస్ చందేరి. చందేరిలో చాలా డార్క్ కాఫీ బ్రౌన్ అండి. ఇది బ్రౌన్కి కొంచెం ఫాస్ట్ మూమెంట్ ఉంది, అందుకని డార్క్ పెట్టాం. నెక్స్ట్ కలర్ వచ్చి బేబీ పింక్. చందేరిలో బుటీ స్టైల్ ఇది. పైన ఒక బోర్డర్, డబుల్ బోర్డర్, బుటీ ఇలా ఉందండి శారీ వచ్చి. దీని పళ్ళు వచ్చి లైన్స్. ఇది రెడ్డిష్ పింక్, పింకు రెడ్ రెండు మిక్స్ అయినట్టుగా ఉంది కలర్. దీనికి గ్రీన్ కోర్తో చాలా నీట్గా అందంగా ఉంది. లైన్స్ పళ్ళు, డబుల్ బోర్డర్. ఇది కూడా బ్రౌనేనండి, కాకపోతే మెరూన్ కలిసిన బ్రౌన్ ఇది. ఇందాక కాఫీ బ్రౌన్, ఇది మెరూనిష్ బ్రౌన్. దీనికి గ్రీన్ బోర్డర్. నెక్స్ట్ కలర్ వచ్చి రెడ్, మిర్చి రెడ్ అండి ఇది. ఈ కలర్ కూడా బాగా అడుగుతున్నారు. ఈసారి అయితే మనం చందేరిస్లో ఎక్కువగా రెడ్డే పెట్టాం. చిన్న చిన్న బుట్టీతో శారీ అంతా ఇలా ఇంతే దగ్గరగా వస్తుందండి బుట్టి. వాటి ప్రైస్ వచ్చి ten thousand five hundred. Next colour వచ్చి గుబ్బీ కలర్కి వైలెట్ కలర్ బోర్డర్తో ఉందండి. వీటి చందేరి స్పెషల్ ఏంటంటే మనకి శారీ అంతా కూడా ఈక్వల్ బుట్టి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే బుట్టి ఉంటుంది. బోత్ సైడ్ బార్డర్ ఈక్వల్గా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చి మెంతి మెంతి ఎల్లో, దానికి వైలెట్. దీనికి పైన బార్డర్ కొంచెం చిన్నగా ఉందండి. ఇది డబల్ షేడ్తో ఉంది, గ్రీను మెరూను. చాలా బాగుంది కలర్ బయట అయితే, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ. దీనికి పింక్ బార్డర్, ఇదంతా డాలర్ బుటీతో ఉంది. చందేరీస్కి రెగ్యులర్గా వచ్చే లైన్స్ పళ్ళులా కాకుండా వీటికి పళ్ళు కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు, రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్.
గ్రీన్కి చంద్రకాంత్ కలర్ డాలర్ బుట్టి, పైన చిన్న బోర్డర్, కింద వచ్చి కొంచెం పెద్ద బోర్డర్తో ఉంది. పళ్ళు ఇది కూడా బ్రౌన్ మెరూన్ రెండు మిక్స్ అయ్యి ఉందండి కలరు. వీటి ప్రైస్ వచ్చి eleven thousand five hundred. Next all over. ఇది మనం రెగ్యులర్గా చూసే ఆల్ ఓవరేనండి, కాకపోతే చిన్న చిన్న డిజైన్తో ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. వీవింగ్ సిల్వర్ గోల్డ్, దానికి పింక్ కోర్తో ఉంది. ఇలా ఇది సమంత డిజైన్ అటండి ఇది. ఇది కూడా బాగుంది. శారీ అంతా ఇలా వేవ్స్తో ఇలా. ఆరెంజ్, ఈ ఆరెంజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. గోల్డ్, నెక్స్ట్ ఇంకొక డబుల్ బోర్డరు. ఈ జాల్ కూడా కొంచెం పెద్ద డిజైన్తో, పెద్ద పెద్ద లీఫ్తో, ఇదంతా రాణి పింక్ డిజైన్తో. కోర్ లైన్ కూడా మనకి రాణి పింక్ ఇచ్చాడండి. మంచి చంద్రకాంత రంగు. ఈ డిజైన్ చాలా బాగుంది. ఆరెంజ్ ట్రెండింగ్ కాబట్టి నాకు ఇదైతే బాగా నచ్చింది. ఇది peacock blue and green, blue green రెండు మిక్స్ అయ్యి ఉంది. ఇది చిన్న పిట్టలు, గోల్డ్ సిల్వర్, అందులో మళ్ళీ మీనా, ఒక జెరీ బార్డర్తో. కలర్ వీడియోలో ఎలా వస్తుందో కానీ బయట అయితే మంచి పీకాక్ బ్లూ, బాగుంది కలర్. నెక్స్ట్ కలర్ వచ్చి రెడ్కి గ్రీన్. ఈసారి బార్డర్స్ కొంచెం డిఫరెంట్గా బాగా బాగా ఇచ్చారండి ఈసారి. ఒక కడ్డీ బార్డర్, దానిపైన ఒక డబుల్ బార్డర్. ఈ డిజైన్ కూడా దగ్గర దగ్గరగా సన్నగా చిన్న డిజైన్తో ఉంది. గ్రీన్, గ్రీన్ మీనా. ఇది కూడా ఇందాక మనం చూసిన డబుల్ బోర్డర్ డిజైనేనండి. ఇది కొంచెం వింటేజ్ కలెక్షన్లా అనిపిస్తుంది. చెక్స్ బుటీ, దాంట్లో మళ్ళీ మీనా, బోత్ సైడ్ ఈక్వల్ బోర్డర్.
ఇది ఆరెంజ్ ఎల్లో, ఆరెంజ్ రస్ట్ రెండు కలిసినట్టుగా ఉంది కలరు. డబుల్ షేడ్ తెలుస్తుంది, మెరూన్ రస్ట్. దీనికి మీనా గ్రీన్ ఉంది. బోర్డర్కి వచ్చి పింక్ కోరిచ్చాడు, డబుల్ బోర్డర్. కలర్ అయితే చాలా బాగుంది ఇది. నెక్స్ట్ శారీ వచ్చి ఇది కూడా రెడ్ అండి. ఈ శారీ అయితే రెడ్ ఎక్కువ తెప్పించాం. ఇది ఒక సైడు గోల్డ్ ఉంది, ఒకటి సిల్వర్ ఉంది. పై వైపున సిల్వర్ వస్తుందండి, క్రింద పక్క గోల్డ్. దీనికి మీనా ఎక్కువ కనిపిస్తుంది. ఈ డిజైన్ కూడా ఫస్ట్ టైం అనుకుంటండి ఇది మన దగ్గర రావడం. బాగుంది డిజైన్. ఇదంతా మంచి పట్టు, పట్టు మీద ఆల్ ఓవర్ డిజైన్. దీని ప్రైస్ వచ్చి thirteen thousand five hundred. Next item వచ్చి మాధవరం పట్టు అండి. ఇది వింటేజ్ కలెక్షన్. దీంట్లో ఇవన్నీ చెక్స్తో, బుటీతో, ఒక టెంపుల్ బోర్డర్తో, పై వైపున చిన్న బోర్డర్, కింద సైడ్ పెద్ద బోర్డర్, ఇట్లా మాధవరం పట్టు. ఇది కూడా చెక్స్, టెంపుల్ బోర్డర్, శారీ అంతా బుట్టి, కింద సైడ్ పెద్ద బోర్డర్ ఇలా ఉంది. లాస్ట్ టైం మనం మాధవరం పట్టు అడిగినప్పుడు ఈ కలర్ చాలామంది అడిగారండి. పాపం ఇద్దరు అడ్వాన్స్ కూడా వేశారు, అయినా నేను తెప్పించలేకపోయాను. ఈసారి వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం తొందరగా బుక్ చేసుకోండి. ఆరెంజ్కి చంద్రకాంత రంగు, దీని పళ్ళు అంత రిచ్ పళ్ళు. ఈ శారీస్ అందం ఏంటంటేనండి వీటి టెంపుల్ బోర్డర్ ఇదంతా టెంపుల్లోనే ఉంది. లైట్ వెయిట్గా మంచి పట్టుతో, వింటేజ్ కలెక్షన్తో. వింటేజ్ కలెక్షన్ శారీస్ అని చాలామంది అడుగుతున్నారండి పట్టులో, వాళ్ళకి ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి గ్రీన్కి రామా బ్లూ, ఇది గ్యాప్ బోర్డర్తో ఉంది. పెద్ద బుటీకి మీనా, రిచ్ పళ్ళు, బోర్డర్ కలరే బ్లౌజ్ ఉంటుందండి. ఇది మంచి సపోటా కలర్కి పింక్ బోర్డర్.
ఇది వైలెట్కి చంద్రకాంత్ రంగు. ఈ చెక్స్లో సిల్వర్ బుటీ, చాలా బాగా తెలుస్తుంది బుటీ. ఇది ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ పింక్ రెండు డబుల్ షేడ్ ఉంది. ఈ శారీస్కి అన్నిటికీ కూడా డబుల్ షేడ్స్ ఉన్నాయి. ఒక మంచి పీకాక్ బుటీకి గ్యాప్ బోర్డర్, గ్యాప్లో మళ్ళీ పీకాక్ ఉంది, దానికి మీనా వర్క్. దీని బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. వాటి ప్రైస్ వచ్చి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ ఐటమ్, ఇది కూడా మాధవరం పట్టు. ఇది బుటీ స్టైల్తో ఉంది. పైన కింద బోర్డర్తో పీకాక్ బుటీతో పళ్ళు, బ్లౌజ్. ఇది బ్లాకా కాఫీ బ్రౌనా అన్నంత డార్క్గా ఉందండి, కాకపోతే బ్రౌనే, బ్లాకా అన్నంత డార్క్గా ఉంది. ఇది పూర్తిగా హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. వీటి ప్యూరిటీ మీకు ఇక్కడ ఈ థ్రెడ్స్లో తెలుస్తుంది. మాధవరం పట్టు. ఇవి కొంచెం రేటు డిఫరెన్స్తో, కొద్దిగా క్వాలిటీ డిఫరెన్స్తో ఉన్నాయండి. మన దగ్గర ఉన్నదైతే పూర్తిగా ప్యూర్ ఐటమే. ఇది కూడా ఆనియన్ పింక్కి వైలెట్ కలర్ బోర్డర్. దీని బుట్టి పెద్ద, కొంచెం పెద్దగా. ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు మంచి పట్టు చీర కొంచెం లైట్ వెయిట్లో కట్టుకోవాలి అనుకుంటే వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగుంటాయి. ప్యూర్. ఇలా థ్రెడ్స్ మీకు వస్తే ఇది హ్యాండ్లూమ్ అన్నట్టు. నెక్స్ట్ లెవెండర్, లెవెండర్కి పింక్. దీని బుట్టి కూడా కొంచెం పెద్దగా ఉంది, పెద్ద బుట్టితో. పింక్ వైలెట్ రెండింటి మిక్స్తో ఉందండి బ్లౌజ్. బ్లౌజ్ కలర్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చి కనకాంబరం కలర్. కనకాంబరానికి కొంచెం పింక్లో డిఫరెంట్గా ఉందండి పింక్. దీని బ్లౌజ్ కలర్ చూస్తే మీకు అర్థమవుతుంది. రస్ట్ పింక్ రెండు మిక్స్ అయ్యి ఉంది. బ్రిక్కి బ్రౌన్.
గ్రీన్కి బ్లూ వైలెట్. వీటి ప్రైస్ వచ్చి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది కనకాంబరానికి పింక్. ఇది కొంచెం పెద్ద బోర్డర్తో ఉందండి మిగతా వాటితో పోలిస్తే. చిన్న బుట్టి. మేడం బిజీగా ఉండడం వల్ల మేమే చేయవలసి వస్తుంది వీడియో. మేడం చేస్తే ఇంకొంచెం ఎక్కువ రీచ్ ఉంటుంది. ఆరెంజ్కి బ్రిక్, గ్రీన్కి వైలెట్. ఇది ప్యూర్ పట్టండి. ఇది దీని జరీ కూడా చాలా క్వాలిటీతో ఉంది. ఈ ప్రైస్కి ఈ శారీస్ చాలా బెటర్ అని అనుకుంటున్నాను నేనైతే. ఇవి కొంచెం దగ్గర దగ్గరగా వెంకటగిరి చీరలా అనిపిస్తాయి, కాకపోతే అది కొంచెం వెయిట్ ఉంటుంది. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంది. పట్టులో కూడా చాలా మంచి షైన్ ఉందండి వీటికి. ఇది కూడా గ్రీన్కి పింక్ బోర్డర్, మంచి కాంబినేషన్తో కొంచెం శారీ బ్రైట్గా ఒక కొత్త చీర లుక్తో ఉండాలనుకునే వాళ్ళకి ఈ శారీస్ నచ్చుతాయి. ఇది కూడా కనకాంబరానికి పింక్. ఇది కూడా పెద్ద బోర్డర్ ఉంది చూడండి. నెక్స్ట్ కలర్ వచ్చి ఆరెంజ్కి గంధం రంగు, కూడా చాలా బాగుంది. Light colour combination. Orange కూడా కొంచెం ఫాస్ట్ మూవింగ్ ఉంది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ లైట్ పింక్కి డార్క్ పింక్. ఇది కూడా పాలపిట్ట కలర్కి పింక్. దీంట్లో ఈ కలర్ మీద మీనా కూడా బాగా తెలుస్తుంది చూడండి. ఇవన్నీ ఆర్గంజా శారీస్ అండి. లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు ఇవన్నీ సోల్డ్ అవుట్, చాలామంది అడిగారు, రీస్టాక్ చేసాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అరుణా శారీస్ అండి, అరుణా శారీస్ వనస్థలిపురం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.